అంటే ఒకటి కాంగ్రెస్ పార్టీ క్లియర్ కట్ గా బీసీల పరంగా ఒక నిర్ణయం తీసుకొని ఉంది నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటు కులగణన ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారు ఎంతమంది ఉంటే అంత వాటా దక్కాల్సిందే అనేటువంటి నినాదంతో పోయినారు సో ఆర్ కృష్ణన్న కూడా దశాబ్దాల పాటుగా ఈ బీసీ ఉద్యమం చేస్తూ ఉన్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ క్లియర్ స్టాండ్ తీసుకున్నటువంటి ధరిమిళ ఆర్ కృష్ణన్న లాంటి వాళ్ళ ఆలోచన ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఇంప్లిమెంట్ చేయడం కోసం అవసరం పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆర్ కృష్ణన్న గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది మీ సేవలు అవసరం నేను చేయడం జరిగింది ఆయన తప్పకుండా ఈ బీసీల మంచి జరుగుతుందంటే మేము తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో బీసీల పక్షాన తీసుకుంటాం భవిష్యత్తులో అది ఇప్పటికిప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అల్టిమేట్గా బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడమే తన అంతిమ లక్ష్యం అనేటువంటి మాట ఆర్ కృష్ణయ్య గారు చెప్తా ఉన్నారు ఖచ్చితంగా మేము నమ్ముతా ఉన్నాం ఆర్ కృష్ణయ్య గారి ఆలోచన కాంగ్రెస్ పార్టీ రేపు ఇంప్లిమెంట్ చేయబడి ఆలోచన రెండు సిమిలర్గా ఉండబోతా ఉన్నాయి కాబట్టి ఇది ఒక మంచి పరిణామం దిశగానే పోతామని అనుకుంటాం చేస్తారు అంటే కృష్ణయ్య గారిని మిగతా పార్టీలు ఆహ్వానించేటువంటి హక్కు లేదు ఎందుకు చెప్తా ఉందంటే కృష్ణ అంటే ఆయన ఒక ఒక సింగిల్ మనిషి కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ ఈ యాభై ఆరు శాతం మంది ప్రజలకు ఆయన ఒక ఐకానిక్ లీడర్ ఇక్కడ ఇప్పుడు ఈ ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ క్లియర్ గా మేము బీసీల కోసం ఏం చేయబోతున్నాం అనేది క్లియర్గా చెప్పింది చేయబోతా ఉంది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తన స్టాండ్ ఈ కులగరణ పైన బీసీ రిజర్వేషన్ల పైన తన స్టాండ్ నిదో చెప్పాలి రెండోది భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ కులగన విషయంలో కానీ లేకపోతే బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ల విషయంలో కానీ ఎలాంటి నిర్ణయం ఉందో వాళ్ళు ఓపెన్గా చెప్పాలి చెప్పిన తర్వాత ఆర్ కృష్ణయ్య గారి గడప దొరితే మంచిగా ఉంటుంది లేదు మేము చెప్పకుండానే ఆర్ కృష్ణయ్య గారిని మేము మా పార్టీలోకి ఆహ్వానిస్తామంటే ఆ పార్టీలకు నైతిక విలువలు ఉండవు ఎందుకు చెప్తా ఉన్నామంటే బీసీలో ఉన్నటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ ను ముప్పై మూడు శాతం నుంచి పద్దెనిమిది పదిహేడు శాతానికి తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ సో బీఆర్ఎస్ పార్టీ ఇలా తీసుకొచ్చినప్పటికీ ఈ బీఆర్ఎస్ పార్టీ నిలువరించలేకుండా కనీసం ఈ కులగణన విషయంలో కానీ రిజర్వేషన్ల పెంపు విషయంలో కానీ భారతీయ జనతా పార్టీ ఎన్నడూ కూడా తన గణాన్ని విప్పట్లేదు మాట్లాడట్లేదు ఇవాళ ఈవెన్ ఆర్ఎస్ఎస్ కూడా ఒక మెట్టు కిందకు వచ్చి కులగణన చేస్తే మాకు ఇబ్బంది లేదనేటువంటి అంశం మాట్లాడుతున్నప్పటికీ కూడా స్పష్టమైన ప్రకటన లేదు కాబట్టి బీసీ ప్రధాని అని చెప్పి మోడీ గారు చెప్తా సో ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది బీసీ కులధన చేయడం కోసం రిజర్వేషన్ల పెంపు కోసం ఇప్పుడు ఈ ఇండియా కూటమి కూడా రేపు పార్లమెంట్లో లో చట్ట సభల్లో బీసీల రిజర్వేషన్ అంశం మాట్లాడితే భారతీయ జనతా పార్టీ దానికి సిద్ధంగా ఉంటుందా రేపు బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇస్తుందా దానికి ఈ అన్ని అంశాలు ఆర్ కృష్ణన్న ఖచ్చితంగా అడుగుతాడు ఈ పార్టీలను ఆర్ కృష్ణ చేయబోయేట కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి బీసీ ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటున్నాడు అంటే ఇప్పుడు ఉన్న పార్టీల వల్ల బీసీలకు ఎలాంటి న్యాయం జరగదు మీకు బీసీ కుల సంఘాలు సొంతంగా పార్టీ అనే డిమాండ్ కూడా ఒకవేళ సొంతంగా పార్టీ పెట్టి మీ మద్దతు ఇచ్చే అవకాశం లేదు అది కాదు వారకృష్ణ ఉన్న ఇంటెన్షన్ మీరు ఎప్పుడైనా చూడండి ఆయన ఒక రాజకీయ నేను ముందే చెప్పిన ఆయన ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఆరు శాతం బీసీ ప్రజల ఐకానిక్ పర్సనాలిటీ అని చెప్పి చెప్తా ఉన్నాము ఆయన రాజకీయ కోణంలో ఎప్పుడు చూడలేదు ఆయన రాజకీయ కోణంలో ఎప్పుడు చూడలే మేము కూడా ఆరకృష్ణన్న ఇవాళ బతుకున్నట్టే కొండా లక్ష్మణ్ బాపూజీ ఆత్మ నడిపిస్తున్నానని అనని చాకలైన ఆత్మ నడిపిస్తుంది కొమరం భీము ఆ తర్వాత దొడ్డి కొమరే ఆత్మలు నడిపిస్తా ఉన్నాయి సో వాళ్ళ ఆత్మలు బల్గం సినిమా చూసిరు కదా బల్గం సినిమా కదా బల్గం సినిమాలో కాకి ఎప్పుడు ముడుతుంది ఈ అందరు కలపాలన్నప్పుడే ముడుతుంది ఇప్పుడు కలిసే టైం వచ్చింది కాబట్టి బల్గం సినిమా శుభానికి వచ్చింది మంచి జరగబోతా ఉంది ఆర్ కృష్ణ పార్టీ నాయకుడుగా మేము చూడము అనుకుంటా ఉన్నాము నిజంగా ఆర్కృష్ణ పార్టీ పెట్టేటువంటి రోజు వచ్చినప్పుడు అప్పుడు ఆలోచించి చెప్తాం కానీ ఇప్పటికీ ఆయన మేము బీసీ ప్రతినిధిగా ఆయనకు ఉండాల్సినటువంటి విలువ గౌరవంతో మేము ఆయన ఆయన మాట్లాడుతాము ఆయనతో పక్కకు నిలబడి చర్చిస్తాం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా డిక్లరేషన్ చేసింది అందుకే కాంగ్రెస్ పార్టీలోకి జా ఆహ్వానించడానికి ఇక్కడికి ఆర్ కృష్ణ దగ్గరికి వచ్చానని ఎమ్మెల్సీ తీర్మానం కెమెరా పర్సన్ సురేష్ శ్రీధర్ టీవీ నైన్ హైదరాబాద్